అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది KARUN KING TELUGU. Friends, ఈ వీడియోలో అమ్మఒడి తల్లికి వందనం 15,000 ఆన్లైన్ లిస్ట్ అయితే రాబోతుందండి. ఆ వివరాలు ఏంటో వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు, వీడియోని లైక్ చేయట్లేదు. లైక్ చేయడం వల్ల మీ డేటా అయిపోదు, డబ్బులు అయిపోవు. సో మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. లైక్ చేయడం వల్ల యూట్యూబ్ వేరే వాళ్ళకి వీడియోని చూపిస్తుంది. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ప్రతి వీడియోలో చెప్తున్నాను, ఎందుకంటే చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. చాలా వేస్ట్ వీడియోలు చూస్తాం స్క్రోల్ చేసి గంటలు గంటలు. పనికొచ్చే వీడియోస్ 2 minutes ఉంటాయి, చూస్తే మీకు డబ్బులు వస్తాయి. అందుకని దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, చూడండి, మనకి జనవరి నెలలో సంక్రాంతి కానుకగా మనకి అమ్మఒడి డబ్బులు తల్లికి వందనం పథకాన్ని అయితే విడుదలైతే చేయబోతున్నారు. దీన్ని ఎలా కన్ఫర్మ్ చేయగలరంటే, ఆల్రెడీ నారా లోకేష్ గారు దీని గురించి ప్రకటించడం జరిగింది. జనవరి నెల నుంచి విద్యార్థుల తల్లుల ఖాతాలో తల్లికి వందనం పథకం అమ్మఒడి డబ్బులు వేస్తామని అయితే వారైతే చెప్పడం అయితే జరిగిందనమాట. సో దీనికి చాలామంది ఎలా అప్లై చేసుకోవాలి ఏంటి అని అంటున్నారు. అలాగే అర్హుల లిస్ట్ ఎప్పుడు వస్తుంది, లిస్టులో ఎవరి పేర్లు ఉంటాయని చాలామంది అయితే ఆలోచన అయితే ఎక్కువ చేస్తున్నారు. ముందు లిస్ట్ అనేది ప్రభుత్వం స్కూళ్ళకు పంపుతుంది. సో ఎంతమంది విద్యార్థులు స్కూల్ అటెండెన్స్ 75% ఉందో ఆ అటెండెన్స్ బట్టి కలెక్టర్ గారికి వెళ్తుంది అనమాట. అది ప్రైవేట్ స్కూళ్ళు అయినా, మన ఊర్లో చిన్న చిన్న ఊర్లోనే ప్రైవేట్ స్కూళ్ళు కూడా registered by under government, AP government అని ఉంటుంది. ఆ స్కూల్లో మాత్రమే ఈ యొక్క అమ్మఒడి తల్లికి వందనం రావడం జరుగుతుంది. కొన్ని స్కూళ్ళు అండర్ రిజిస్టర్డ్ ఉండవు. ప్రైమరీ స్కూళ్ళు, ప్రీ స్కూల్స్, కిడ్స్ స్కూల్స్ ఉంటాయి. ఇవి అండర్ రిజిస్టర్లోకి రావు. అలాంటి వారికి అయితే ఈ డబ్బులు వచ్చే అవకాశం లేదు. ఓన్లీ ఎవరైతే అండర్ గవర్నమెంట్ రిజిస్టర్ అయ్యి ఉండి గవర్నమెంట్ రెగ్యులేటరీస్ పాటిస్తూ ప్రతిరోజు కూడా అటెండెన్స్ 9 గంటల లోపు జిల్లా కలెక్టర్ గారికి లేదా డిఈఓ గారికి ఎవరికైతే పంపిస్తారో ఆ స్కూళ్ళకి మాత్రమే డబ్బులు పడే అవకాశం అయితే ఉందన్నమాట. ఆ లిస్టు మనకి స్కూల్కి రావటం అయితే జరిగింది. ఫస్ట్ స్కూల్కి వచ్చిన తర్వాత వాళ్ళ పేర్లన్నీ కూడా మెన్షన్ చేసుకుంటారు. ఏ క్లాసులో ఏ సెక్షన్లో ఎంతమంది విద్యార్థులు ఉన్నారు, ఎంతమందికి 75% హాజరు ఉంది, ఎవరు ఎలిజిబుల్ అని అయితే మొత్తం అక్కడైతే రావటం అయితే జరుగుతుంది. అక్కడికి లిస్ట్ వచ్చిన తర్వాత సచివాలయంకి మరలా సెకండ్ లిస్టు అదే ఫార్వర్డ్ చేస్తారు. వారు ఇంటికి వచ్చి ఎంక్వైరీ చేసుకోవడం, హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్లో ఉన్నారు లేదా, బ్యాంక్ అకౌంట్స్ ఉన్నాయా లేదా, తల్లి మదర్ ఒకే రేషన్ కార్డులో ఉన్నారు లేదా, ఆధార్ కార్డులు ఒకటా కాదా అనేది మొత్తం వెరిఫై చేయడం అయితే జరుగుతుంది. ఈ వెరిఫికేషన్ అయిన తర్వాతే అర్హు లిస్ట్ అనేది మనకి ఆన్లైన్లో సచివాలయంలో రావడం అయితే జరిగింది. సో ప్రస్తుతానికి సచివాలయం సిబ్బందిని వాలంటీర్లుగా వాడుకుంటున్నారు కనుక వాళ్ళే మన ఇంటికి రావడం అయితే జరిగింది మ్యాక్సిమం. లేదా మనకి ఊర్లో ఏదైనా అనౌన్స్మెంట్ కానీ టౌన్ కానీ వేసి సచివాలయంకి అప్లికేషన్స్ పట్టుకుని రండి అని అయితే మనకైతే చెప్పడం అయితే జరుగుతుంది. అప్పుడు మనం ఖచ్చితంగా సచివాలయానికి వెళ్ళి ఎవరైతే మదర్ ఉన్నారో మదర్ బ్యాంక్ అకౌంట్, మదర్ సంబంధించిన ఆధార్ కార్డు, రేషన్ కార్డు మనం ఇవ్వాల్సి అయితే ఉంటుంది. ఎంతమంది పిల్లలు ఉన్నా కూడా ఒకే ఖాతాలో, ఇద్దరు పిల్లలు ఉన్నా ఒకే ఖాతాలో వేయడం అయితే జరుగుతుంది అనమాట. సో మనకు అర్హుల లిస్టు త్వరలోనే రాబోతుంది. డిసెంబర్ చివరిలో కల్లా మనకి లిస్ట్ వస్తుంది. ఆన్లైన్ లిస్ట్ వస్తే మాత్రం కంపల్సరీగా నేను మీకు వీడియోసే చేసి చూపిస్తాను. ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. లైక్ చేస్తే వేరే వాళ్ళకి యూట్యూబ్ చూపిస్తుంది. సబ్స్క్రైబ్ చేస్తే మీకు అర్థమైన వీడియోస్ యూట్యూబ్ స్క్రోల్ చేస్తున్నప్పుడు కనబడుతుంది, చూసి ఆ పథకాలకి అప్లై చేసుకోవచ్చు. Thank you.